Shambhala అనేది సంస్కృత పదం. టిబెట్లో దీన్ని షాంగ్రిల్లా అంటారు. హిందూ పురాణాల్లో సిద్ధాశ్రమంగా పిలుస్తారు. ఈ ప్రాంతాన్ని భూలోక స్వర్గం అని కూడా అంటారు. శంబలలో దేవతలు తిరుగుతారనే ఉద్దేశంతో దీన్ని భూలోక స్వర్గం అని పిలిచేవారు. ఆ పేరు ఇప్పుడు అనేక రకాలుగా మార్పులు చెంది టిబెట్గా మారిందని అంటారు. టిబెట్ ఇండియాకు ఉత్తరం వైపున ఉంటుంది. దీన్ని రూఫ్ ఆఫ్ the world అని కూడా అంటారు. ఎత్తైన పీఠభూములు కలిగిన ఈ ప్రాంతంలో బౌద్ధులు ఎక్కువగా నివాసం ఉంటారు. టిబెట్ సరిహద్దులోని చైనా భూభాగంలో ఉన్న కైలాస పర్వతం మానస సరోవరం దగ్గరలోనే రహస్య నగరం shambhala ఉందని చెప్తారు. ఈ నగరాన్ని ఎవరో కొంతమంది మనుషులు మాత్రమే చూడగలరు, అందులోకి ప్రవేశించగలరు. ఏ లక్షణాలు కలిగిన వారు శంబల నగరంలో ప్రవేశించడానికి అవకాశం ఉంది? kalki shambhala నగరంలోనే జన్మించాడా? ఇక్కడ మనుషులు ఇరవై ఐదు అడుగుల ఎత్తుల వరకు ఉంటారంటారు, నిజమేనా? శంబల నగరం గురించి బౌద్ధుల గ్రంథాల్లో ఎందుకు ప్రస్తావించారు? హిట్లర్ రష్యా పరిశోధనలో బయలుపడినటువంటి సంచలన విషయాల గురించి ఈ వీడియోలో చూద్దాం. ప్రతి ఒక్కరూ దయచేసి మన maharshi Bhakthipeetam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శంబల నగరం ఎలా పుట్టింది? అక్కడ ఎవరెవరు తపస్సు చేసుకున్నారు? శంబల నగరంలో అగస్త్యుడు, వశిష్ఠుడు, మార్కండేయ, జమదగ్ని, విశ్వామిత్రుడు, అశ్వత్థామ లాంటి మహర్షుల దగ్గర నుంచి నేటి అచ్యుతానంద, విశుద్ధానంద, మౌనస్వామి లాంటి మహాయోగులు, ఋషులు ఇక్కడే తపస్సు చేశారు. అత్యంత పవిత్రమైనటువంటి శంబల నగరాన్ని కనులారా దర్శించారు. రామాయణంలోని బాలకాండలో విశ్వామిత్రుడు రామలక్ష్మణులు యాగం కోసం అడవుల్లోకి వెంటబెట్టుకుని వెళ్తూ సిద్ధాశ్రమానికి తీసుకెళ్తాడు. వాళ్ళిద్దరితో తపస్సు చేయించి సిద్ధిని ప్రసాదిస్తాడు. మహాభారతంలో పాండవులు కూడా ఈ రహస్య ప్రాంతానికి చేరినట్లు ఆధారాలు ఉన్నాయి. పూర్వం ఒక రాజు ఋషులతో మహాయాగం చేసి వారికి బంగారు ఆభరణాలు, వేదికలు, మండపాలు దానమిస్తాడు. ఋషులు వాటిని ధరించలేరు కాబట్టి రహస్యంగా ఒక ప్రాంతంలో దాచిపెట్టాలని నిర్ణయించుకుంటారు. ఇందుకు పరమశివుని ప్రార్థించి ఓ రహస్య ప్రాంతంలో దాచిపెడతారు. శివుడి అనుగ్రహం లేకుండా అక్కడికి ఎవరూ చేరలేరు. అయితే ధర్మరాజు శివుడి ఆశీస్సులు పొంది ఋషులు దాచినటువంటి ఆ రహస్య ప్రాంతానికి చేరుకొని సంపదను పొందుతాడని చెప్పి పురాణాల్లో పేర్కొన్నారు. kalki శంబళలోనే పుట్టాడా? విష్ణు పురాణంలోని kalki గురించినటువంటి అధ్యయనంలో శంబళపై వివరణ ఉంటుంది. ద్వాపర యుగాంతంలో శ్రీకృష్ణుడు నిర్యాణం తర్వాత కలి ప్రవేశిస్తుంది. ఆ కాలంలో అధర్ముడు, అసత్య అనే దంపతులకు అంబుడు, మాయా అనే కుమారుడు, కుమార్తె జన్మిస్తారు. ఆ అన్నాచెల్లెలిద్దరు పెద్దవాళ్ళై ఒకరినొకరు పెళ్లి చేసుకుంటారు. దాంతో క్రోధ, హింస అనే పుత్రుడు, పుత్రిక పుడతారు. వారు కూడా తమ తల్లిదండ్రులాగే ఒకరినొకరు పెళ్లి చేసుకుని కలి అనే పుత్రుడికి జన్మనిస్తారు. అతనే కలియుగానికి అధిపతి అవుతాడు. అతని ఆధీనంలో ఉన్న కలియుగంలోనే మనం జీవిస్తున్నాం. కలికాలంలో అధర్మం, అన్యాయాలే ఎక్కువ. నూనె కారుతున్నట్లుగా ఉండే నల్లని శరీరం, కాకిలాంటి కడుపు, నల్లని సొరంగం లాంటి నోరు, ఎర్రని మిడిగుడ్లతో ఉండే కలి శరీరం నుంచి నిత్యం అశుద్ధపు దుర్వాసన వస్తుంది. జూదం, మద్యపానం, మహిళలతో సంపర్కం లాంటి అవలక్షణాలతో కలి లోకాన్ని పాలిస్తూ ఉంటాడు. కలి పాలన వల్ల లోకమంతా పాపులతో నిండిపోతుంది.
దేవుణ్ణి పూజించే వాళ్ళు తగ్గిపోతారు. నాస్తికులు పెరిగి దైవారాధన అంతరించిపోతుంది. కిరాతక బుద్ధులతో ఉన్న వాళ్ళల్లోకి కలి ప్రవేశించి నీచమైన పనులు చేయిస్తుంటాడు. అలా నాలుగు పాదాలుగా మానవలోకం పాపాల పుట్టగా మారుతుంది. జనం క్షుద్ర పూజలతో ప్రతికూల శక్తులను పూజించడం మొదలు పెడతారు. దీంతో దేవతలు శ్రీ మహావిష్ణువును ఆశ్రయించి లోకాన్ని రక్షించాలని వేడుకుంటారు. kalki అవతారంతో కలియుగంలోకి వస్తాడు శ్రీ మహావిష్ణువు. శ్రీ మహావిష్ణువు దేవతలకు ధైర్యం చెప్తూ భరతవంశంలో shambhala అనే నగరంలో కల్కిగా పుడతానని చెప్తాడు. ఆ నగరంలో విష్ణుయేసుడు సుమతి అనే పుణ్య దంపతులకు పుత్రుడుగా జన్మిస్తానని అంటాడు. లక్ష్మీదేవి సింహళ ద్వీపంలో పద్మావతిగా అవతరిస్తుందని శ్రీ మహావిష్ణువు చెప్తాడు. ఇచ్చిన మాట ప్రకారం విష్ణుయేసుడు సుమతికి నాలుగు చేతులతో మహావిష్ణువు జన్మిస్తాడు. పవిత్ర గంగా ప్రక్షాళనతో ఆ నాలుగు చేతులు రెండు చేతులు అవుతాయి. మృత్యుంజయుడైన మార్కండేయుడు ఆయనకి kalki అని నామకరణం చేస్తాడు. ఉపనయనం తర్వాత kalki తండ్రి దగ్గర సెలవు తీసుకుని శాస్త్ర విద్య వేదాలు నేర్చుకోవడానికి ప్రయాణం అవుతాడు. మార్గమధ్యలో పరశురాముడు కనిపించి కల్కిని మహేంద్రగిరికి తీసుకెళ్తాడు. అక్కడ అరవై నాలుగు విద్యలను కేవలం నాలుగు నెలల్లోనే నేర్చుకుంటాడు kalki. ఆ తర్వాత kalki బిల్వోదక క్షేత్రానికి చేరతాడు. అక్కడ శివుడిని గురించి ప్రార్థన చేసి సాక్షాత్కారం పొందుతాడు. ఈ సందర్భంగా శివుడు కల్కిని తన ఒడిలో కూర్చోబెట్టుకుని జన్మరహస్యం చెప్తాడు. కలికాలంలో పాపాలను అంతం చేయడానికి ఈ అవతారంలో జన్మించానని చెప్పడంతో పాటు దివ్యశక్తులు గల గరుడ అశ్వాన్ని బహుకరిస్తాడు. తర్వాత రత్నపు పిడికిలి గల ఖడ్గాన్ని అందిస్తాడు. ఆ తర్వాత kalki సింహళ ద్వీపానికి చేరుకొని పద్మావతిని పెళ్లి చేసుకుంటాడు. అక్కడ నుంచి శంబళకు తిరుగు ప్రయాణం అవుతాడు. kalki చేరుకునేటప్పటికీ శంబళ నగరం రూపురేఖలు మారిపోతాయి. ఎత్తైన భవనాలు ఉద్యానవనాలతో కనిపిస్తుంది. సరస్సులు సరోవరాలతో ఎంతో అందంగా ఆహ్లాదకరంగా కనిపిస్తుంది. ఒకప్పుడు చిన్న గ్రామంగా ఉండే ఆ ప్రాంతాన్ని విశ్వకర్మ నగరంగా తీర్చిదిద్దడంతో shambhala సర్వాంగ సుందరంగా తయారవుతుంది. అయితే పాపుల్లో మాత్రం ఎలాంటి మార్పు రాదు. దీంతో kalki అక్కడ అధర్ములందరినీ కూడా సంహరించి ధర్మ సంస్థాపన చేస్తాడు. దాంతో దేవతలు శంబళకు వచ్చి కల్కిని దర్శించుకుంటారు. తిరిగి వైకుంఠానికి రావాలని విష్ణుమూర్తిని ప్రార్థిస్తారు. దీంతో kalki సత్యయుగ స్థాపన చేసి గంగా తీరంలో kalki అవతారం చాలిస్తాడు. విష్ణువుగా వైకుంఠాన్ని చేరుకుంటాడు. ధర్మానికి కేంద్రంగా మారిన shambhala అప్పటి నుంచి సాధారణ మానవులకు కనిపించకుండా అదృశ్యమవుతుంది. కలి ప్రభావం వల్ల పాపులుగా మారే మానవులకు ఆ శంబళ నగరంలో అస్సలు ప్రవేశం లభించదని చెప్తారు. శంబళ నగరం ఎవరికి కనిపిస్తుందంటే, ఈ నగరాన్ని చూడాలంటే ఆ మానవుడు ఎంతో స్వచ్ఛమైన మనసు కలిగిన వాడే ఉండాలి. సత్యం, ధర్మం, అహింసను పాటించే పుణ్యాత్ములకు మాత్రమే శంబళ నగరాన్ని చూసి భాగ్యం దక్కుతుందని పురాణాల్లో తెలిపారు. అందులో చెప్పినట్లే కొందరు సాధారణ వ్యక్తులు శంబళ నగరాన్ని చూసి వచ్చారని చెప్తారు. ఎప్పటికీ అదృశ్య రూపంలో ఉండే ఈ మాయా ప్రపంచంలోకి ప్రవేశించడం అంత సులభం కాదు. మానవ శరీరంలో ఉండే సుషుమ్న నాడి తెరుచుకున్న వారికి మాత్రమే శంబళ నగరంలోకి ప్రవేశం లభిస్తుంది. ఇది కేవలం యోగ సాధనతోనే సాధ్యమవుతుంది. కొందరు ఈ జన్మలో పుణ్యకార్యాలు చేసినా పూర్వ కర్మల వల్ల శంబళకు వెళ్లే దారి కనుక్కోలేరట.
ఈ కాలంలోనూ కొందరు శంబళలోకి ప్రవేశించి అక్కడి అద్భుతాలను చూసి వచ్చారని చెప్తారు. తమ దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. మరి శంబళ నగరాన్ని చూసింది ఆ వ్యక్తులు ఎవరు? శంబళ నగరంలో ఇరవై నుంచి ఇరవై ఐదు అడుగులు ఎత్తైన మనుషులు ఉంటారట. నిజమేనా? వీళ్ళని ఎవరైనా చూశారా అంటే పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో జన్మించిన ఆనందమయి హిమాలయాల్లో దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు అడుగులు ఎత్తున్న మనుషులను చూశామని చెప్పారు. వాళ్ళంతా ఐదు వేల ఏళ్ల నాటి ద్వాపరయుగానికి చెందిన మనుషులని ఆమె తెలిపారు. రష్యాకి చెందిన హెలీనా హిమాలయాల్లోని అతి రహస్యమైన ప్రదేశాల అన్వేషణలో భాగంగా ఆమె శంబళకు చేరుకున్నారు. ఆనందమయి చెప్పినట్లే ఆమె ద్వాపరయుగం నాటి మనుషులను చూశానని తెలిపారు. దీనిపై ఆమె Isis unveiled, the secret doctrine అనే రెండు పుస్తకాలను రాశారు. వారితో ఉన్న కొన్ని ఫోటోలను కూడా ఆమె ఆ పుస్తకంలో ప్రచురించారు. ఈ పుస్తకాలను ఆన్లైన్లో పోర్టల్లో కూడా లభ్యమవుతున్నాయి. తమిళనాడులోని కుర్తలానికి చెందినటువంటి మౌనస్వామి కూడా శంబళ సిద్ధాశ్రమంలో తపస్సు చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో నికోలస్ రోర్చిచ్ అనే ఓ రష్యా పరిశోధకుడు కూడా శంబల నగరంపై స్టడీస్ చేసి ఎన్నో రహస్యాలను తెలుసుకున్నాడు. ఆయన పరిశోధనలు ప్రపంచవ్యాప్తంగా వైరల్ అయ్యాయి. శంబల నగరం గురించి జర్మనీ నియంత అడాల్ఫ్ హిట్లర్కి కూడా సమాచారం అందింది. దాంతో ఆయన జర్మన్ పరిశోధకుల బృందాన్ని పంపారు. అల్టిమా తులే అనే టీంను హిట్లర్ హిమాలయాలకు పంపి పరిశోధనలు చేయించాడు. అయితే వారికి శంబల జాడ మాత్రం దొరకలేదు. ఆ నగరాన్ని కనుక్కోలేక వాళ్ళు తిరిగి వెళ్ళిపోయారు. ఆ తర్వాత చాలా ఏళ్లకు మళ్లీ శంబల నగరాన్ని చూసిన వాళ్ళలో ఒకరు వడ్డిపర్తి పద్మాకర్. పంతొమ్మిది వందల ఎనభైలో ఆయన హిమాలయాల్లోని ఓ గుహలో కఠోర తపస్సు చేస్తున్నప్పుడు విపరీతమైన మంచు తుఫాను ఏర్పడిందని, ఆ వాతావరణాన్ని తట్టుకోలేకపోతున్న సమయంలో దాదాపు ఇరవై అడుగులు ఎత్తైన వ్యక్తి తన తలను పట్టుకుని జనావాసాలు ఉన్న ప్రాంతంలో వదిలి వెళ్ళిపోయాడని ఆయన చెప్పారట. దివ్యదృష్టి గల వ్యక్తులకు శంబళలోకి ప్రవేశం సులభంగా దొరుకుతుంది. ఇది యోగ సాధనతోనే సాధ్యమవుతుందని పురాణాల్లో ఋషులు పేర్కొన్నారు. అయితే ఇప్పటి వరకు వెళ్ళిన వ్యక్తులు కేవలం శంబల నగరంలో మనుషులు మాత్రమే చూసి చెప్తున్నారు. కానీ అసలైన రహస్య నగరంలోకి అడుగు పెట్టడం ఎవరికీ సాధ్యం కాలేదని అంటున్నారు. sambala nagaram ఎలా ఉంటుంది? sambala nagaram మానస సరోవరం కైలాస పర్వతానికి అతి దగ్గరలో అదృశ్య రూపంలో ఉంటుంది. ఎంతో మంది భక్తులు అక్కడ తాము దేవతలను చూశామని చెప్తుంటారు. పౌర్ణమి నాడు మానస సరోవరానికి దేవతలు దిగి వస్తారని, ఆ సమయంలో ఆకాశంలో దివ్యకాంతులు కనిపిస్తాయని అంటారు. టిబెట్ బౌద్ధకాల చక్రం, భారతీయ పురాణాల ప్రకారము శంబళ నగరం చుట్టూ ఎనిమిది రేకుల కమలం ఆకారంలో పర్వతాలు ఉంటాయి. మధ్యలో స్ఫటిక శ్రీచక్రం ఉంటుంది. దాని చుట్టూ గొలుసుకట్టుగా పర్వతాలు ఉంటాయి. శంబళ రాజధాని పేరు కలాప. స్ఫటిక శ్రీచక్ర భవనంలో ఒక భూగ్రహం నమూనా ఉంటుంది. అది తిరగబడిన పిరమిడ్ ఆకారంలో ఉంటుంది. అందులోకి వెళ్లేందుకు కొన్ని సొరంగాలు ఉంటాయి. అందులో కోటి సూర్యకాంతుల కాంతితో సమానమైన చింతామణి అనే దివ్యమణి ఉంటుందని అంటారు. అది దాదాపు పనసకాయ సైజులో ఘనీభవించిన పాదరసంలా గడ్డకట్టుకొని ఉంటుంది. చింతామణికి మహర్షులు నిత్యం పూజలు చేస్తుంటారు. సప్తరస ధాతువులతో ఏర్పడిన ఈ దివ్యమణి గురించి రష్యా పరిశోధకుడు నికోలస్ కూడా కొన్ని ఆసక్తికరమైన విషయాలు చెప్పాడు. ఈ మణికి అర్ధచంద్రాకారంలో ఒక ముఖం ఉంటుంది. పెదవులు తెరిచినట్లు ఒక ద్వారం ఉంటుంది. సిద్ధఋషులు దానికి నిత్యం శివ విష్ణు మంత్రాలతో అర్చన చేస్తారు. ఆ మణి కోరిన వరాలు ఇస్తుందని నమ్ముతారు. భవిష్యత్తులో దాన్ని kalki భగవానుడు ధరిస్తాడని పురాణాల్లో ఉంది. మరో ఆసక్తికర విషయం ఏమిటంటే ఈ సృష్టి పుట్టిన రోజు నుంచి అనేక కాలాల వరకు వివిధ ఋషులు రాసిన గ్రంథాలన్నీ ఇక్కడ భద్రంగా ఉన్నాయి. ఇక్కడ ఉన్న తాళపత్రాలు మొత్తం పద్దెనిమిది సంపుటాలుగా విభజించి భద్రపరిచినట్లు చెప్తారు. టిబెట్ బౌద్ధ సన్యాసులు కూడా శంబళ నగరం గురించి చెప్తుంటారు. మణిపద్మహం అనే మంత్రాన్ని వీరు జపిస్తూ ఉంటారు. అయితే శంబళ నగరం నిజంగానే ఉందా? దాన్ని చూశామంటున్న వాళ్ళు చెబుతుంది నిజమేనా అనేది ప్రత్యక్షంగా చూస్తే గానీ మనం చెప్పలేము. హిమాలయ పర్వతాల్లో ఉన్న శంబళ నగరం ఇప్పటికీ అంతుచిక్కని మిస్టరీగానే మిగిలిపోయింది. ఇదే నగరం నుంచి kalki వచ్చినట్లుగా kalki సినిమాలో చూపిస్తారు.